Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఉదయానికి ఇలా పెరట్లోకి వచ్చేసరికి అయితే పక్షులు అయితే చాలా వచ్చాయి ఉదయానికి. సో చూసారు కదా, ఉదయానికి ఇలా పెరట్లోకి వచ్చేసరికి అయితే చాలా పెట్టెలు అయితే వచ్చాయి. ఈ రకమైన పెట్టెలు అయితే ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. సో అందుకోసమే నేను వీడియో అయితే తీసాను. వీటికి ఇలా ఒకే రకమైన పెట్టెలు అయితే చాలా ఎక్కువగానే వచ్చాయి. వాటి సౌండ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది ఉదయానికే వాటి అరుపులు వింటుంటే. సో అవి వచ్చేసి మామిడి చెట్ల మధ్యన అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి. ఆ కొమ్మ నుంచి ఈ కొమ్మ పైకి అయితే ఎగురుతూ ఉన్నాయి. సో అందుకోసమే క్లారిటీగా అయితే వీడియో కూడా తీయలేకపోయాను. ఇంకా ఇలా వీడియో తీస్తుండగానే మా బుడ్డదై బుడ్డోడు కూడా వచ్చారు మా ఇంటికి అయితే ఇప్పుడు.
హాయ్ చెప్పు చిట్టి, హాయ్ చెప్పు. దా తస్విన్, నువ్వు ఇక్కడ ఉండు. చెల్లి, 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 ఇటు చూడండి ఇద్దరు. హాయ్ చెప్పు తస్విన్. Hi friends. అందరూ ఎలా ఉన్నారు?
ఓం నమః శివాయ.
నువ్వు బాయ్. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళిపోతున్నాను. బాయ్, ఓకేనా? బాయ్ వేద.
మంచి చెప్పక.
నేను వెళ్ళిపోతాను, బాయ్ బాయ్. నువ్వు రావద్దు, నువ్వు రావద్దు, నువ్వు రావద్దు. Bye bye.
ఇంకా బుడ్డంతా కాసేపు అలాగే సరదాగా ఆట పట్టించాక కాసేపు ఆడుకుంటూ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. సో వాళ్ళు వెళ్ళిపోయాక నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇలా పూజ అయితే, ఈరోజు ఫ్రైడే కదా, సో ఫ్రైడే అంటే నాకు చాలా ఇష్టమని నా వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. సో వాళ్ళు వెళ్ళిపోయాక నేనైతే ఇలా పూజని చక్కగా చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకా నా వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. సో నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టగలను. సో మీరు సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఆ పూల దండ అయితే కట్టుకున్నానండి నేను. అంటే మార్నింగ్ ఫ్రెష్ అయిపోయిన వెంటనే ఇంకా నందివర్ధనాలు కొంచెం ఎక్కువగానే అయ్యావి. సో అవైతే ఇలాగ అమ్మవారికి అయితే నేను దండ కట్టుకున్నాను. ఎందుకంటే నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఫ్రైడే రోజు అమ్మవారిని పూజ చేయాలంటే నాకు చాలా ఇష్టం. సో నాకు ఇష్టమైన అమ్మవారికి అయితే అలా పూల దండ కూడా మార్నింగే నేను కట్టుకున్నాను. ఇలా దీపధూపాలు అయితే మంచిగా వేసుకొని చక్కగా పూజ చేసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ అయ్యాక నేను ప్రతి ఫ్రైడే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాను కదా, మీకు తెలుసు. సో ఇక్కడికి వచ్చేసి అమ్మవారి సేవ అయితే చేసుకుంటున్నాను. సో కాసేపు నా పూజ అయ్యాక కాసేపు అమ్మవారిని అలాగే ఇసిరాను.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. సో మా అమ్మ వాళ్ళ ఊరు, మా హస్బెండ్ వాళ్ళ ఊరు ఒకటే కాబట్టి నేను అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంటాను. సో మా చెల్లి వచ్చేసి మేడ పైన కొన్ని చామంతి మొక్కలు అయితే ఈరోజు నాటుతుంది. సో అలా వీడియో తీద్దామని ఇలా వచ్చాను. ఈ లైట్ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా, తనే మా సిస్టర్. ఇంకా బ్లూ కలర్ డ్రెస్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్, తను కూడా ఈరోజు వచ్చింది. చామంతి మొక్క కూడా నాటుకుంది ఇక్కడైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్క మొక్కనైతే నాటుకుంది. నేను ఆల్రెడీ చిన్న షార్ట్ వీడియో మినీ లాగ్ అయితే పెట్టాను కదా. సో నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే మీకు చూపించాను, మా చెల్లి విత్తనాలు వేసేటప్పుడు మొలకలు వచ్చిన వీడియో అయితే మీకు చూపించాను కదా. అవి అయితే ఇప్పుడు ఎంత పెద్దగా అయ్యాయో మళ్ళీ మీకు చూపిస్తున్నాను. స్వీట్ కార్న్ మొక్కలు చూసారా ఎంత పెద్దగా అయ్యావో, ఆ చిన్న చిన్న బకెట్లో వాటిలో ఉడిసినా సరే. ఇక్కడ వచ్చే చిక్కుడు అది. ఇంకా చిక్కుడుకి తీగలు అవి వస్తుంటాయి కదా, సో అలా తీగలు వచ్చేటప్పుడు అయితే మళ్ళీ చెక్కలు అవి పెట్టి సెట్ చేస్తుంది. మా చెల్లికి మొక్కలు నాటడం అంటే నిజంగా చాలా ఇష్టం. ఇష్టంతో అయితే మొక్కలు అయితే బాగానే నాటుతుంది. ఇక్కడ చూసారా, ఒకే గోళంలో అయితే స్వీట్ కార్న్, తోటకూర, చిక్కుడు అయితే వేసేసింది. బాగానే అయ్యేవి అవి కూడా. ఈ స్వీట్ కార్న్ మొక్కలు కూడా ఇలా మేడపైన పండించుకోవాలని మా చెల్లి దగ్గరే నేర్చుకోవాలి. ఎందుకంటే అవి పెద్దగా అయ్యి మళ్ళీ వాటికి స్వీట్ కార్న్ వచ్చాక కూడా మీకు వీడియో తీస్తాను. ఎందుకంటే మేడపైన వేస్తున్నాం కదా, అవి అవుతాయో లేదో నాకు డౌట్ ఉండేది. బట్ అవి మొక్కలు అయితే బాగానే అయ్యేవి. ఇంకా పెరిగి వాటికి స్వీట్ కార్న్ వచ్చాక కూడా చూపించాలి కదా మరి మీకు. ఇంకా ఇప్పుడు వేయలేదు కానీ లాస్ట్ ఇయర్ అయితే ఇలా మేడపైన పచ్చిమిర్చి, వంకాయలు, టమాటీలు కూడా వేసింది. వీక్లీ వన్ టైం అయితే తీసి కర్రీ వండుకునే వాళ్ళము. ఏ మందులు కొట్టకుండా ఇలా ఇంట్లోనే కూరగాయలు పండించుకొని తినటం వల్ల చాలా ఆరోగ్యం కదా. సో నేను యూట్యూబ్లో కూడా చూశాను, చాలామంది మిద్దె తోట, నెక్స్ట్ గార్డెన్ తోట అనేసి ఇలా వీడియో అయితే పెట్టారు. సో అలా ఇంట్లోనే చాలా రకరకాలైన పండ్లు, కూరగాయలు అయితే పండించుకొని తింటున్నారు. సో చాలామంది యాక్టర్స్ కూడా ఇంట్లోనే కూరగాయలు పండించుకొని అయితే తింటున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను తోటకూర అయితే తీస్తున్నాను, పప్పు తోటకూర వండుదాం అనేసి. ఆల్రెడీ నా మినీ లాగ్లో కూడా చెప్పాను కదా పప్పు తోటకూర కోసం. సో నేనైతే తోటకూర తీస్తున్నాను. ఇంకా చిన్నగానే ఉన్నాయి, బట్ నేను తీసేస్తున్నాను. అన్నిట్లో తోటకూర విత్తనాలు కొంచెం ఎక్కువగా వేసింది మా సిస్టర్ అయితే. సో ఎక్కువగానే కొన్ని మొక్కలు అయితే వచ్చాయి. లాస్ట్ ఇయర్ అయితే పాలకూర విత్తనాలు కూడా వేసింది, చాలా బాగా వచ్చాయి మొక్కలు అయితే. పాలకూర కొంచెం ఎక్కువగానే అయ్యింది లాస్ట్ ఇయర్ అయితే. సో మేమైతే 3 డేస్కి ఒకసారి తీసి పప్పులో వేసుకొని వండేవాళ్ళం, చాలా టేస్ట్గా ఉండేది, ఇంట్లో పండించింది కదా. సో ఇక్కడ చూసారా ఎంత తోటకూర వచ్చిందో. సో నేను అన్నిట్లో ఉండే తోటకూరని అన్నింటినీ తీస్తున్నాను. సో కొంచెం ఎక్కువగానే వచ్చింది. ఈ తోటకూర చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి, నేనైతే అవి తీయట్లేదు. కొంచెం మీడియం సైజులో ఉండేవైతే నేను తీస్తున్నాను. ఇప్పుడు నేను తీసే మీడియం సైజులో ఉండే మొక్కలు కూడా కొంచెం పెద్దగా అయ్యి ఉంటే బాగున్ను అనిపించింది, బట్ నేను తీసేసాను పప్పు వండటానికి. ఏదైనా ఇంట్లో పండించింది వండుకొని తినాలంటే చాలా సరదా అనిపిస్తుంది కదా. నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం కొత్తగా స్టార్ట్ చేశాను కదా, ఒక్కొక్క యూట్యూబర్ని చూస్తే నిజంగా నాకు చాలా ముచ్చట అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి ఒక్క చిన్న పనిని కూడా ఎంతో ఓపిక మీద అయితే వీడియోస్ తీసి వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నారు. నిజంగా గ్రేట్ అండి. ఎందుకంటే మనం పిల్లల్ని చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ చాలా బిజీ అయిపోతాం కదా, అట్లాంటిది ఇంకా యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలంటే చాలా కష్టపడాలి నిజంగా.
ఇప్పుడు YouTube స్టార్ట్ చేశాక ఆ కష్టం అనేది ఎలా ఉంటుందని నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైతే చాలా టైం అయిపోతుంది నాకైతే. సో నేను కొత్తగా స్టార్ట్ చేయడం వల్ల అలా అనిపిస్తుందో లేదా అలా చేస్తున్న కొలది ఆటోమేటిక్గా చేంజ్ అవుద్ది అనేది చూడాలి. నా ముందు వీడియోలో ఒక వీడియోలో అయితే ఈ మొక్కలు చూపించేటప్పటికైతే ఆ గోరింటి చెట్టుకి ఒక్క ఆకు కూడా లేదు కదా. బట్ ఇప్పుడు చూడండి ఎన్ని ఆకులు వచ్చేసాయో గోరింటి చెట్టుకి మొత్తం. ఇప్పుడైతే 2 టైమ్స్ అండి మేము ఆ ఆకునైతే తీసాము. అంత చిన్న చెట్టుకి కూడా చాలా రెడ్గా పండుతుంది ఆ గోరింటి చెట్టు అయితే. ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదా, సో శ్రావణ మాసం ముందు వరలక్ష్మి వ్రతం ముందు తీసుకుంటానని ఇప్పుడైతే ఆ గోరింటాకు నేను తీయలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే మా ఇంటికైతే వచ్చేసాం. ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి అయితే మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసే పార్సల్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి శ్రావణ మాసంకే నేను ఇది ఆర్డర్ చేశాను. సో మీకైతే పార్సల్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, బట్ ఇప్పుడు కాదు, ఇంకో వీడియోలో అయితే నేను ఎన్నెన్ని ఆర్డర్ చేశానో ఆ శ్రావణ మాసం కోసం, సో ఆ ఐటమ్స్ అన్ని అయితే మీకు వీడియోలో పెడతాను. సో ఈరోజు వచ్చేసి మా చెల్లి నేనైతే బయటికి వెళ్ళాలని అనుకుంటున్నాం. సో మా చెల్లి నేను ఇలా బయటికి వెళ్ళేసరికి అయితే మా తోటికోడలు ఇద్దరు పిల్లలు కూడా బయట అయితే ఆడుకుంటున్నారు. సో వాళ్ళిద్దరు దుక్కు చూసి అయితే ఒకసారి వెళ్దాం వాళ్ళ ఇంటికి అనేసి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మా తోటికోడలు వాళ్ళ ఇంటి ఎదురుగా వీళ్ళ ఇల్లు అనేది ఉంటుంది. సో ఈ ఇల్లు వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళ ఇల్లు. అక్కడికైతే ఆ అక్క పిలిచింది లోనకి రండి అనేసి. సో అలా వెళ్ళాము. ఇదిగో ఈ బుడ్డోళ్ళు ఇద్దరికి చూసి అయితే మేమైతే వచ్చేసాము, షాపింగ్కి వెళ్ళే వాళ్ళము. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము వచ్చాం కదా అనేసి అక్క చాయ్ కూడా చేసింది, మేము వద్దని చెప్పినా సరే. అక్క అయితే ఇంటిని చాలా శుభ్రంగా నీట్గా ఉంచుకుంది. ఆ పైన శారీతో ఫ్రేమ్ ఉంది కదా, ఫోటో ఫ్రేము, సో అది వచ్చేసి వాళ్ళ పాప, చాలా బాగుంటుంది అమ్మాయి అయితే చాలా. ఈ కర్టెన్స్ వచ్చేసి ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసింది, చాలా బాగా వచ్చాయి. సో ఇంటికి సెట్ అయ్యేటట్లయితే sky blue and white colour అయితే తీసుకుంది. చాలా నీట్గా అయితే ఇంటిని ఉంచుకుంది. సో కర్టెన్స్ కూడా చాలా బాగున్నాయి కదా. సో నేను ఇప్పుడు తీసే వీడియో వచ్చేసి జస్ట్ హాల్ మాత్రమే తీసాను. ఇక్కడ వచ్చేసి టీవీ ఏరియా. ఈ టీవీ ఏరియా సైడ్ కూడా ఒక సైడ్ అంతా ఫోటో ఫ్రేమ్స్ పెట్టింది కదా. సో ఆ మాయ అతనైతే వాళ్ళిద్దరు పిల్లల్ని అలా ఎత్తుకుంటూ పిక్ తీసుకున్నారు. ఇందాక శారీతో ఫోటో చూసారు కదా, సో ఆ పాపనే చిన్నగా ఉండేటప్పుడు. ఇక్కడ వచ్చేసి కాఫీ కప్పును చూసారు ఎలా రెడీ చేసిందో అక్క అయితే. కాఫీ కప్పులో కూడా మంచిగా పెట్టింది. ఇంకా టీవీ ఏరియా పైన వచ్చేసి కూడా చిన్న చిన్న టెడ్డీస్ కూడా పెట్టింది. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, చాలా బాగుంది. ఇంటినైతే చాలా నీట్గా శుభ్రం చేసుకుంది. ఇంకా ఈ టీవీ ఏరియాకి వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి మిర్రర్ వస్తుంది. సో ఈ మిర్రర్ వచ్చేసి కింద అంతా డస్క్లు అయితే ఇచ్చారు. చాలా బాగుంది టీవీ ఏరియా కూడా చాలా నీట్గా పెట్టారు. మనం కొంతమంది ఇంటికి వెళ్ళేటప్పుడు లేదా చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళ ఇంటిని ఎలా ఉంచుకున్నారు ఏంటి అనేసి అయితే ఇంటిని బట్టి అయితే తెలుసుకోవచ్చు. కొన్ని కొన్ని ఐడియాస్ కూడా మనకు వస్తుంది అలా ఇంటిని వాళ్ళు ఉంచుకునే బట్టి చూస్తే. ఇంకా ఇక్కడ వచ్చేసి కిచెన్ కూడా చాలా నీట్గా ఉంచుకుంది అక్క అయితే. జస్ట్ నేను నార్మల్గా ఒక లుక్ వేసాను అంతే. ఈ కిచెన్కి వచ్చే కబోర్డ్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్తో అయితే మంచిగా పెట్టించుకున్నారు, చాలా నీట్గా బాగున్నాయి.
ఇంకా అటు సైడ్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది, సైడ్కి ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. సో నేను అదైతే వీడియో తీయాలనుకోవట్లేదు, ఎందుకంటే మాకు బయటకు వెళ్ళాలనుకుంటున్నాం కదా, సో లేట్ అయిపోతుంది అనేసి. మేమైతే ఫస్ట్ ఈ షాప్కి అయితే వచ్చాము. సో ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ తీసుకోవాలని వచ్చాము. మా ఇంట్లో ఓల్డ్ ఫ్రిడ్జ్ అనేది ఉంది కదా, సో ఒక వీడియోలో కూడా చెప్పాను, అదైతే చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, ఆ ఫ్రిడ్జ్ సరిగ్గా పనిచేయట్లేదు. సో ఇక్కడైతే నేను డబల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే తీసుకోవాలని వచ్చాము, జస్ట్ చూడటానికి వచ్చాము. తర్వాత మా హస్బెండ్ వచ్చి నేను సెలెక్ట్ చేసుకున్నాక మా హస్బెండ్ తీసుకుంటారు. సో ఇక్కడ వచ్చేసి నాకు మోడల్స్ ఏమీ నచ్చలేదు, అన్నీ హైర్ కంపెనీ ఉన్నాయి. నేనైతే శాంసంగ్లో ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకుంటున్నాను. శాంసంగ్లో అయితే లోన్కి వచ్చే మోడల్ చాలా బాగుంటుంది. సో ఈ హైర్ కంపెనీలో మోడల్స్ నాకు ఏమంతగా నచ్చలేదు. ఇంకా అక్కడ ఉండేవన్నీ కూడా కొంచెం హైర్ కంపెనీలోనే ఉన్నాయి. ఇంకా సింగిల్ డోర్ అయితే మిగతా ఉండే ఫ్రిడ్జ్లు అన్నీ కూడా ఇవన్నీ సింగిల్ డోర్లో ఉన్నాయి, డబుల్ డోర్ ఫ్రిడ్జ్లు ఏం లేవు. ఇంకా డబుల్ డోర్ ఫ్రిడ్జ్లు కావాలన్నా సరే మనకి గోడంలో ఉన్నాయి చూపిస్తాము అంటున్నారు, బట్ అవన్నీ హైర్ కంపెనీలోనే ఉన్నాయి. సో అందుకోసం నేను తీసుకోలేదు. ఆన్లైన్లో అయితే శాంసంగ్ కంపెనీ చాలా మంచిగా అయితే వస్తుంది ఫ్రిడ్జ్లు. సో అందుకోసం ఆన్లైన్లో ఆర్డర్ చేస్తామని నేను ఇంకా అక్కడ ఏం తీసుకోలేదు. ఇంకా అక్కడ నుంచి అయితే అలా మొక్కలు చూద్దాము నర్సరీకి వచ్చాము మా చెల్లి నేనైతే. సో నర్సరీకి వచ్చి మొక్కలు చూసేటప్పటికి ఈ మొక్కలు కూడా అసలు ఏం బాగాలేవు అసలు. ఆ అంకుల్ వచ్చేసి 4 డేస్ 5 డేస్ తర్వాత మళ్ళీ మొక్కలు వస్తాయి అని చెప్పారు. ఇక్కడ గులాబీ మొక్కలు తీసుకుందామన్నా సరే మొక్కలన్నీ బాగా వాడిపోయి ఉన్నాయి. ఈరోజు అంతా పని అంతా అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనేటట్లు అయితే పని అయ్యింది. సో బయటికి వచ్చామే కానీ ఒక్క పని కూడా అవ్వలేదు. పోనీ ఒక్క గులాబీ మొక్క తీసుకుందామన్నా సరే ఒక్క మొక్క కూడా ఏమీ బాగోలేదు. ఇంకా వాటికి ఫ్లవర్స్ ఉంటే అది ఏ కలరో ఏంటనేది తెలుస్తుంది, బట్ ఇక్కడ ఏ గులాబీ మొక్కకు కూడా ఫ్లవరే లేదు అసలు. సో ఒక్క ఫ్లవర్తో కూడా ఒక్క మొక్క కూడా లేదు. సో అందుకోసమే లాస్ట్కి మొక్కలు కూడా తీసుకోలేదు. సరేలే గులాబీ మొక్కలు ఏం బాగాలేవు కదా, ఇంకా ఏవైనా పువ్వుల మొక్కలు ఉన్నాయేమని అంకుల్కి అడిగేసరికి అయితే పువ్వుల మొక్కలు కూడా ఏం లేవు, ఒక మల్లె మొక్కలే ఉన్నాయి. సో మల్లె మొక్కలు అయితే మాకు దొరుకుతాయి మా ఊర్లో అయితే, ఎవరైనా ఇస్తారు. సో అందుకోసం మరి మొక్కలు ఏం తీసుకోలేదు. ఇంకా అక్కడ నుండి ఇంటికైతే వచ్చేసాం. సో ఇక్కడ ఇంటికి వచ్చేసాక నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి ఈ tripod అయితే ఆర్డర్ చేశాను. సో ఈ tripod వచ్చేసి మా చెల్లి ఇలా సెట్ చేస్తుంది. సో వాటికన్నిటికీ ఫిట్టింగ్ చేస్తుంది. యూట్యూబ్లో వీడియోస్ చేయాలంటే ఈ tripod అనేది చాలా అవసరం. సో ఈ tripod అనేది ఒక యూట్యూబర్స్కి కాకుండా మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళకి, నెక్స్ట్ రీల్స్ చేసే వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో నేను ఇదైతే ఆన్లైన్లోనే ఆర్డర్ చేశాను. ఎలా వస్తుందా ఏంటి అనుకున్నాను, బట్ చాలా బాగా ఇచ్చాడు. రింగ్ లైట్ tripod అయితే నేనైతే ఆర్డర్ చేశాను. ఈ ట్రైపోడ్కి అయితే 3 లైట్స్ అయితే ఇచ్చాడు. So gold, next white, next yellow, ఈ 3 లైట్స్ అయితే నాకు ఇచ్చాడు. చాలా బాగా వచ్చింది. ఎవరైనా కొత్తగా నాలా YouTube start చేసే వాళ్ళకి ఈ tripod అనేది చాలా అవసరం. సో ఈ tripod వచ్చేసి నేనైతే మీషోలో తీసుకున్నాను. మీషోలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే సో మీషోలో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం ఫిట్టింగ్ అంతా అయిపోయింది. చూసారు కదా ఈవేళ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.